అనకాపల్లి బ్రాహ్మణ నూతన కార్యవర్గం సేవా సంఘం వన సమారాధన. అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం కార్యవర్గం శుక్రవారం స్థానిక జార్జ్ క్లబ్లో మీడియా సమావేశ ఏర్పాటు చేశారు. ఈ సమావేశంలో అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు గౌరీపతి, అనకాపల్లి బ్రాహ్మణ సేవ సంఘం అధ్యక్షులు గంటి రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ నవంబర్ 24వ తేదీ ఆదివారం నాడు కసింకోట మండలం ప్రమీల గార్డెన్లో అనకాపల్లి నియోజకవర్గ బ్రాహ్మణుల వన సమారాధన కార్యక్రమం అత్యంత ఘనంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈవన సమారాధనలో భాగంగా ఉదయం సూర్య నమస్కారాలు, శివుడికి రుద్రాభిషేకంతో కార్యక్రమం ప్రారంభం అవుతుందని, అలాగే బ్రాహ్మణులు ఐక్యమత్యం చాటుటకు వారి కష్ట సుఖాలు తెలుసుకునేందుకు వారిని అన్ని విధాలా ఆదుకునేందుకు అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం ఎప్పుడు ముందుంటుందని అన్నారు. అందులో భాగంగా పేద మహిళ వివాహానికి సహాయ సహకారాలు, మరో విద్యార్థిని చదువుకు ధన సహాయం అందిస్తున్నామని తెలిపారు. ఈ తరుణంలో బ్రాహ్మణ సంఘం కొత్త ఒరవడిని తెచ్చేందుకు నూతన కార్యవర్గం ప్రయత్నం చేస్తూ బ్రాహ్మణులు మిత్రులకు బంధువులకు అందరికీ సహాయ సహకారాలు అందించడానికి ఈ బ్రాహ్మణ సంఘం ముందు ఉంటుందని భరోసా ఇచ్చారు.
రేపు ఆదివారం 24 అనకాపల్లి బ్రాహ్మణ సేవా సంఘం తరపున అనకాపల్లి నియోజకవర్గంలో, అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న 1500 మంది కుటుంబ సభ్యులు అందరూ కూడా కార్తీక వన సమారాధనకు విచ్చేస్తున్నారు. మేము 6000 మంది ఇన్వైట్ చేశాము. ప్రతి ఒక్కరూ కమిటీ మెంబర్ అందరం కూడా ప్రతి ఒక్కరం ప్రతి ఇంటికి వెళ్ళి అందరినీ కలిసి వాళ్ళ కష్ట సుఖాల్లో మేము ఉంటామని తెలియజేసి ఈ ఆనందంలో పాలు పంచుకోవాలని వాళ్ళందరినీ ఆహ్వానించాం. వాళ్ళందరూ మేము ఇంటింటికి వెళ్ళి పిలవడం ఎంతో అయితే పెళ్ళిళ్ళు పిలిచినట్టు ఆనందాన్ని వ్యక్తపరిచారు. రేపు జరగబోయే ఈ కార్తీక వన సమారాధన మా బ్రాహ్మణ కుటుంబాల్లోని ఎంతో ఆనందాన్ని కలగజేస్తుంది. ప్రతి ఒక్క కుటుంబంతో మేము ఉన్నామనే ఒక నమ్మకాన్ని కూడా పూర్తిగా వారికి చేరుతుందని మీ అందరం ఆ కృషి కోసమనే ఈ కార్యక్రమాలు చేస్తున్నామని, దీంతోపాటు మా కుటుంబ సభ్యుల్లోని అనారోగ్య పరిస్థితుల్లో ఉన్న వారికి మేము చేయూతనిచ్చాము. అలాగే స్కూల్ ఫీజులు, కాలేజీ ఫీజులు మేము కట్టాము. ముందు ముందు కూడా ఎన్నో సహాయ సహకారాలు చేస్తామని ఈ కమిటీ నుంచి వాళ్ళు ఏం ఆశిస్తున్నారో, ఎటువంటి ఆశయానైనా మేము నెరవేర్చడానికి మీ అందరం నడుము కట్టామని ఈ పత్రికా ముందు అందరి ముందు మేము ఎంతో గర్వంగా తెలియజేస్తున్నాము. మీ అందరి సహాయ సహకారాలు కూడా మాకు కావాలని కోరుకుంటూ, ఎప్పుడు మా ఈ బ్రాహ్మణ కుటుంబాలందరికీ కూడా ఈ కమిటీ నుంచి పూర్తి సహాయ సహకారాలు ఉంటాయని మరొకసారి తెలియజేయడానికి ఎంతో గర్విస్తున్నాం. జై బ్రాహ్మణ్.
ఈ నెల 24వ తారీఖు నవంబరు ఆదివారం ఉదయం 7 గంటల నుంచి ప్రేమిలా గార్డెన్స్లో కసింకోటలో బ్రాహ్మణ సమారాధన జరుగుతుంది. ఉదయం 7 గంటలకి మహాన్యాస పూర్వక రుద్రాభిషేకం, అనంతరం అల్పాహారం, తర్వాత వినోద క్రీడలు, ఆ తర్వాత భోజనాలు, తర్వాత వేద ఆశీర్వచనం అన్నీ కూడా చుట్టుపక్కల బ్రాహ్మణులందరూ కూడా రావాల్సిందిగా కోరుతున్నాం. ఈ అనకాపల్లి అసెంబ్లీ నియోజకవర్గంలో ఉన్న బ్రాహ్మణుల అందరినీ కూడా ఆహ్వానించాం. దాంతోపాటు మునగపాక గ్రామస్తులను కూడా ఆహ్వానించడం జరిగింది. ఈ అందరూ కూడా వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేయవలసిందిగా అభ్యర్థిస్తున్నాం.
బ్రాహ్మణ సంఘం తరఫు కార్తీక వన సమారాధన ప్రమీలా చౌదరి గారి గుత్తా ప్రభు గారి తోట కసింకోటలో నిర్వహించడం జరుగుతుంది. నియోజకవర్గ ప్రాంతంలో ఉండేటువంటి అన్ని బ్రాహ్మణులు కూడా కుటుంబాలతో సహితంగా హాజరై కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిగా కోరుతున్నాం. అలాగే ఆ ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి లంచ్ అనేక రకమైనటువంటి వినోద కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. దాంతోపాటు రుద్రాభిషేకం, సూర్య నమస్కారాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కావున బ్రాహ్మణ బంధువులందరూ కూడా ఆ కార్యక్రమానికి విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.